Pakistan విర్రవీగుతూ ఉంది, ప్రపంచంలో నేనేదో జయించేశానని చెప్పని అనుకుంటుంది. అదే పాకిస్తాన్లో balochistan మాకు ఎప్పటి నుండో సెపరేట్ దేశం కావాలి, pakistan అర్ధభాగం విడగొట్టాలని చెప్పని ఆ balochistan ఎప్పటి నుంచో వేర్పాటువాదంతో అక్కడ ప్రజలు అందరూ కూడా పాకిస్తాన్పై తిరుగుబాటు చేస్తున్నటువంటి వాస్తవ విషయాలు ఈ దేశాన్ని అందరికీ తెలుసు. ఈరోజు మరి ఆ బలోచిస్తాన్లో ఒక పెద్ద బాంబు ఎక్స్ప్లోడ్ అయ్యి నలుగురు చనిపోవటం, ఇరవై మందికి తీవ్ర గాయాలు కావడంతో పాటుగా అక్కడ చుట్టుప్రక్కల ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ అన్ని కూడా ధ్వంసం అయ్యేసరికి pakistan ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎందుకంటే ఇప్పటి వరకు టెర్రరిస్టులు ప్రేరేపించి భారతదేశంపై పంపిద్దాం అనుకున్నటువంటి పాకిస్తాన్కి balochistan పక్కలో బల్లెలా ఉంది ఇవాళ. ఆ balochistan వేర్పాటు వాదులందరూ ఖచ్చితంగా మాకు పాకిస్తాన్ని విడగొట్టాల్సిందే, మా సెపరేట్ దేశం మాకు ఇవ్వాల్సిందే అని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, అంతర్జాతీయ సమాజం ఏం చెప్తుందో? పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి టర్కీ కానివ్వండి, లేకపోతే ఇంకో దేశం కానివ్వండి, ఏం చెబుతుందో ఈ ప్రపంచ సమాజానికి మీరే తెలుసుకోండి.